మహిళా స్వయం సహాయక గ్రూపులను మోసం చేస్తున్న రెడ్డి గణపవరంలోని ఓ ప్రభుత్వ రంగ బ్రాంచ్. వివరాల్లోకి వెళ్తే బుట్టాయిగూడెం మండలం గాడిదబోరు గ్రామానికి చెందినటువంటి ఆరు డ్వాక్రా గ్రూపులకు ఒక్కో గ్రూపుకు ఇరవై లక్షలు, సుమారు కోటి ఇరవై లక్షల రూపాయలు వారి గ్రూపు ఖాతాలకు వారికే తెలియకుండా జమ చేసి ఆ మొత్తానికి నెల నెల వడ్డీ కట్టిస్తున్నటువంటి వైనం. బాధిత మహిళలు బ్యాంకులు చేస్తున్నటువంటి మోసాన్ని ఆలస్యంగా గుర్తించి భోరుమంటున్నారు. జనవరి నెల నుంచి ఒక్కో గ్రూపుకు డెబ్బై ఏడు వేల రూపాయలు జమ చేస్తున్నట్లుగా వాపోయారు. మండల అభివృద్ధి అధికారి కె జ్యోతికి తమ ఆవేదన వ్యక్తం చేశారు.
దొరకలేదు మాట్లాడడానికి. ఆ తర్వాత మేము మేడం గారిని కలిసి వెళ్దామని ఇటు వచ్చామండి. అయితే ఏపీఎం మేడం గారు నేను పంపిస్తానన్నారని ఇంటికాడే ఉన్నామండి. నేను పొద్దుమానం మేము ఇంటికాడే ఉన్నాం. అయితే వెంటనే ప్రోగ్రామ్స్ ఉంటాయి, పనులు ఉంటాయి కనుక సాయంకాలం అని వస్తారని సాయంకాలం దాకా చూసి మళ్ళీ మీకు ప్రెసిడెంట్ గారితో కాల్ చేయించడం జరిగిందండి.
చేశారులేండి
అదే రేపు పంపిస్తానులే అమ్మా, ఇవాళ ఇది ప్రోగ్రామ్ ఉండింది, ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ దగ్గర లేట్ అయిపోయింది అని అన్నారంట కనుక మేడం. అందుకనే సరేలే అని మేము ఇంక వాళ్ళు చూసి మీరు పంపిస్తామన్న ఉద్దేశంతో
ఇప్పుడు మిమ్మల్ని అందరినీ బ్యాంకుకి రమ్మని చెప్పారా సీసీ గాని?
ఒక గ్రూపు పంపించండి అని అన్నారంట అండి.
హ్మ్. హ్మ్.
అయితే మేము అలాగైతే వెళ్ళము, ఒక్కొక్క గ్రూప్ అయితే అసలు ఏదో ఒకటి చెప్పేసి పంపించేస్తారు, మేమందరం అందరికి మాకు పరిష్కారం తెలవాలని అందరం వచ్చేసామండి.
ఒక గ్రూప్ అంటే అందరికి సమస్యలు మాకున్నది ఏడు గ్రూపులు, ఏడు గ్రూపులకు ఒక రోజు ఏదో ఒక పరిష్కారం చెప్పాలి. అమౌంట్ అలా రిటర్న్ రిటర్న్ కొడితే అమౌంట్
ఆ అన్ని గ్రూపులోళ్ళు వచ్చేసారు బెడదోళ్ళు.
మా గ్రామం గాడిదవరు, నా పేరు దాడి గంగాదేవి, మాది మహాలక్ష్మి గ్రూప్ అండి. గణపవరం అకౌంట్ ఉంది, స్టేట్మెంట్ బ్యాంక్లో ఉందండి మాది. అయితే రెండు వేల ఒకటిలోని మేము ఇరవై లక్షల లోన్ చేయడం జరిగిందండి. మాకు రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇప్పుడు దాకా కట్టుకుంటా వస్తే జనవరి నెలకి మాది ఏడు లక్షల చిల్లర ఉండిందండి అమౌంట్. ఏడు లక్షలకి మాకు తెలియకోకుండా ఇప్పుడు పన్నెండు లక్షల ఎనభై వేలు మా అకౌంట్లో వేయడం జరిగిందండి. అయితే జనవరి నెలలో నుండి మాకు అమౌంట్ పడ్డదని ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇలా మీరు తీసుకోండి అని సీఏకి చెప్పలేదండి, సీఏ గారు మాకు చెప్పలేదు. అయితే మేము మొన్న ఐదో నెలలో వెళ్ళి మళ్ళీ వేరే వ్యక్తిగతంగా వెళ్ళి అమౌంట్ ఎంత ఉంది, మా అప్పు ఎంత ఉందంటే పంతొమ్మిది లక్షలు ఉందని చెప్పారండి. పంతొమ్మిది లక్షలు ఉంటే మేటి జనవరి నెలలోనే పదిహేడు ఉన్నది, ఇప్పుడు కనీసం పదిహేను ఐదు లక్షల దాకా ఉండాలి కదా. ఐదు లక్షలది పంతొమ్మిది లక్షలు ఎలా అయ్యిందా అని మళ్ళీ మన బుధవారం గ్రూప్లో అందరూ మాట్లాడుకొని వెళ్ళడం జరిగిందండి బ్యాంక్కి. వెళ్తే అప్పుడు మేనేజర్ గారు ఉండలేదండి, అకౌంటెంట్ సార్ ఉన్నారు. అకౌంటెంట్ సార్ని అడిగాము. అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే పైనుండి పడ్డదమ్మా మాకు తెలియదు, ఐదు నెలల నుండి కూడా వాళ్ళకి తెలియదు అన్నట్టే చెప్పుకొచ్చారండి. అయితే ఐదు నెలల నుండి పడలేదు అంటున్నారు కదా, ఏమంటే ఎలా కట్ అయ్యింది, ఇక్కడ ఎంత వడ్డీ కట్ అయ్యింది కదా, మాకు డెబ్బై ఆరు వేలు కట్ అయ్యింది మా గ్రూప్కి. ఈ ఐదు నెలల్లోనే డెబ్బై ఆరు వేలు కట్ అయ్యిందండి. డెబ్బై ఆరు వేలు ఎందుకు కట్ అయ్యింది అంటే, అయితే మీకు వద్దనుకుని అడిగితే మరి నేను అమౌంట్ రిటర్న్ పెడతాను, పన్నెండు లక్షల ఎనభై వేలు మాత్రమే రిటర్న్ పెడతాను, ఆ వడ్డీ కోసం అయితే మీరు మేనేజర్ గారితో మాట్లాడండి అని చెప్పడం జరిగిందండి. అయితే తర్వాత అక్కడ మేనేజర్ గారు లేరని మేడం గారిని కలిసి వద్దామని ఎండిఓ మేడం గారి దగ్గరకు వచ్చి కలిసామండి. కలిస్తే అయితే రేపు బుధవారం వచ్చామండి, లక్షవారం మీ గ్రామానికి ఏపీఎం మేడం గారిని సీసీ గారిని పంపిస్తానని మేడం గారు చెప్పడం జరిగింది. ఆ మాట విని మేము వెళ్ళిపోయామండి ఇంటికి.
అయితే నిన్నంతా గురువారం అంతా ఉన్నామండి ఇంటికాడ. అయితే మేడం గారు రాలేదేంటని సాయంకాలం మా గ్రామ సర్పంచ్ గారితో ఎండిఓ మేడం గారికి చెప్పి అడిగామండి. అడిగిస్తే అయితే నిన్న ప్రోగ్రాం ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం ఉందమ్మా, ఆ ప్రోగ్రాంలో పాల్గొన్నారు, వాళ్ళకి అక్కడ రావడం. ఇప్పుడు మా బ్యాంక్లో చేసిన మొన్న వెళ్ళిన తర్వాత స్టేట్మెంట్ వేసిన తర్వాత చూసింది అయితేనండి ఒక్కొక్క గ్రూప్కి వచ్చి ఇరవై లక్షలు చేశారండి. ఆరు గ్రూపులు కోటి ఇరవై లక్షల రూపాయలు మాకు మా ప్రమేయం లేకోకుండా మా అకౌంట్కి వేసి వడ్డీ అందుట్లో నుండి అసలు వడ్డీ మొత్తం బ్యాంకు వాళ్ళు దోసుకుంటున్నారండి మమ్మల్ని. ఆ దానికి మీరే న్యాయం చేయాలి. మీడియా వాళ్ళు, మీడియా మిత్రులు పెద్దలందరికీ నమస్తే. గ్రూపులు ఏ గ్రూప్ అయినా ప్రతి నెల పోస్టింగ్ వేయాలి. మేము వెళ్ళిన తర్వాత గ్రూపులు అటు ఉండండి అమ్మా, ఇటు ఉండండి, అది కాదు పెద్దోళ్ళు వస్తే లోపల పిలిచి మాట్లాడడం కాదు, అందరినీ సమానంగా చూడాలి. మాకు ఏ నెలకు ఆ నెల పోస్టింగ్ వేసేలాగా మరి మీరే తెలియ.